మీ వీడియో ఇప్పుడు నిన్ననే వీడియో చూశాను రైల్లో వస్తున్న వీడియో స్టార్ట్ అయితే ఇంకా ఓపెన్ చేయట్లేదు.
ఆ, ఇప్పుడు నువ్వు చూసిందేమో రైల్లో, నిన్న నేను వచ్చిందేమో విమానంలో, ఇప్పుడు ఉన్నదేమో కారులో, కాసేపట్లో ఎక్కబోయేది బస్సులో.
ఎక్కడ రైలు మాత్రం సూపర్ గురించి.
టైంకి రైమ్ లేకపోతే అది క్రైము. నాకు కూరలో కావాలి lime.
Thank you Guruji, thank you Guruji.
Very good. ఏం చదువుతున్నావు?
ఇంటర్ అయిపోయింది గురుజీ, degree కోసం ప్రయత్నిస్తున్నాను.
Very good, వెరీ గుడ్ నాన్న, బంగారు.
కౌన్సిలింగ్ రావట్లేదు.
వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్ నాన్న. నాన్న నువ్వు రోజు హరే కృష్ణ మంత్రాన్ని జపం చేస్తున్నావా?
గురూజీ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ మంత్రాన్ని జపం చేయి నాన్న. మేము రేపు పూరి జగన్నాథ స్వామి రథయాత్ర, అందుకని మేము భువనేశ్వర్కి వచ్చాం.
గురూజీ.
ఇప్పుడు లింగరాజ్ మందిరానికి వెళ్ళి దండం పెట్టుకుని అక్కడి నుంచి బయలుదేరి కోణార్కి వెళ్ళి అక్కడి నుంచి పూరికి వెళ్ళి రేపు రథయాత్రలో పాల్గొని మళ్ళీ రేపు 7 కదా, 8 ఉండి 9 మళ్ళీ బయలుదేరి బెంగళూరు వెళ్తాం. బెంగళూరు నుంచి అనంతపురం వెళ్తాం. అనంతపురం నుంచి విజయవాడ, మంగళగిరి వెళ్తాం. మళ్ళీ తిరుపతికి వస్తాం. ఎంత షెడ్యూల్ ఉంది. నువ్వు కుదిరితే ఈ నెల 24వ తారీఖు తిరుపతిలో కలవచ్చు. నేనా?
తిరుపతిలోనా గురూజీ?
తిరుపతిలో
గురూజీ.
నీ వీలుని బట్టి చెయ్యి నేనా?
గురూజీ.
నేనా నేను నీకు అది అడ్రస్ అది పెడతాను నేనా? హరే కృష్ణ బంగారు. ఏమన్నా చెప్పాలా నాతో?
ఏం లేదు గురూజీ, మీ వీడియో చూస్తుంటాను. ఫస్ట్ లో నేను అన్ని మతాలు ఒకటే ఇది అనుకున్నాను, మళ్ళీ రియలైజ్ అయ్యి సనాతన ధర్మం కోసం ఏమన్నా చేయాలనేసి రియలైజ్ అయ్యి
వాహ్, very good, very good, very good. ఒక ఇంటర్ పిల్లోడికి ఇలాంటి స్థితి వస్తే ధర్మం నిలబడినట్టే.
ఈ రామ మందిరం ఓపెన్ చేసినప్పటి నుంచి అందరూ పుంగనూరు గురించి తెలుసు కదా గురూజీ, హిందూ జాగరణ సమితి గొప్పది, దాని నుంచి రియలైజ్ అయ్యి అన్ని చేయాలనుకుంటున్నాను.
వెరీ గుడ్ నాన్న. ఈ దేశాన్నే కాదు ఈ ప్రపంచాన్ని ఎడారి మతాల నుంచి రక్షించాలి. ఎందుకంటే ఈ భూమి మీద ఎవరూ శాశ్వతం కాదు. ఈ భూమి మీద ఎవరూ శాశ్వతం కాదు కాబట్టి ఇక్కడ కొన్నాళ్లే ఉంటాం కాబట్టి కేవలం మా మతం మాత్రమే భూమి మీద ఉండాలి, మేం చెప్పిన పేరుతో మాత్రమే దేవుణ్ణి ఆరాధించాలి, కొలవాలి, పిలవాలి అనేటువంటి లుచ్చా మతాల నుంచి ఈ ప్రపంచమే రక్షించబడాలి అంటే అది కేవలం హిందువులకి మాత్రమే సాధ్యం, భారతదేశానికి మాత్రమే సాధ్యం. దానికోసం నువ్వు 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు లక్ష్యం పెట్టుకో.
గురూజీ.
నేనేం చెయ్యాలి ఈ దేశానికి, ఈ ధర్మానికి.
అలా ఒక 25 ఏళ్ళు లక్ష్యం పెట్టుకుంటే మధ్య మధ్యలో ఓటమి అవమానం వచ్చినా కూడా మనం ముందుకెళ్తాం. లేకపోతే ఒకడు తిట్టగానే ఒకడు ఏదన్నా అనగానే పక్కకి వెళ్ళిపోతుంటాం. కాబట్టి నిలబడాలి. గుండె గుండె. ధర్మరాజు చెప్తాడు, నీతో ఉండేది నీ బంధువులు కాదు, నీ భార్య కాదు, నీ పిల్లలు కాదు, నీ డబ్బు కాదు, నీ గుండె ధైర్యం మాత్రమే నీతో ఉంటుంది.
గురూజీ.
నాయనా చాలా సంతోషం. రోజు మంత్ర జపం చేయి, హరే కృష్ణ మంత్రం. అలాగే రోజు ఆ సూర్యుడికి నమస్కారం చేయి. నేను ఇంకా జపం చేసుకోవాలి ఉన్నా మరి. హరే కృష్ణ హరే కృష్ణ బంగారు, హరే కృష్ణ.
గురూజీ.
నేను ఒక నెంబర్ పెడతాను, కుదిరితే 24వ తారీఖు వారికి ఫోన్ చేసి రా నాయనా.
గురూజీ.
ఉన్నా మరి.
గురూజీ.
హరే కృష్ణ. టీవీలో రేపు జగన్నాథ స్వామి రథయాత్ర చూడు.
గురూజీ.
హరే కృష్ణ. ఉన్నా మరి. జై శ్రీరామ్.